thank mm -hmm. you జీవితాన్ని ఒకసారి స్మరించుకోవడానికి వారి యొక్క కష్ట సుఖాలను తెలుసుకోవడానికి ఇవాళ భారత ప్రభుత్వం లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి వాళ్ళ జిల్లాల్లో రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో గుర్తు పెట్టుకొని ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం నవంబర్ పదిహేనో తారీఖు నాడు ఇవాళ దీని జనజాతీయ దినోత్సవంగా ఒక వేడుకగా పట్టుకొగా తప్పుకోవడానికి ఇవాళ ప్రభుత్వాలు గుర్తించాయి కాబట్టి అలాంటి మహానుభావుల యొక్క చరిత్రని వారి యొక్క గొప్పతనాన్ని వారు చేసినటువంటి కృషిని మనం అందరం కూడా గుర్తు పెట్టుకొని మనం కూడా వారి యొక్క స్ఫూర్తితో ఈ సమాజంలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది మనం అందరం కూడా బాగా అది ఒక చదువు సంస్కారంలో మన ఎవరికి తప్పు కాదు కాబట్టి మీరందరూ కూడా పాత చదువుకున్నప్పుడే మన సమాజం మన జాతి మన కుటుంబాలు ఈ రాష్ట్రం ఈ దేశం బాగుపడుతుందనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మంచి స్ఫూర్తిదాయకంగా వాళ్ళందరూ పిలుస్తారు మీరు కూడా జీవితంలో మీరు ముందుకెళ్తారు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మన మిగతా ట్రైబల్ పిల్లలందరినీ కానీ కుటుంబాలందరినీ కూడా మీరు పైకి తీసుకురాగలుగుతారు ప్రభుత్వం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల కోసమే మనకి జిల్లా యంత్రాంగాన్ని కూడా ఎక్కువ శాతం సమయం కేటాయించాలని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని కూడా మాకు ఎప్పుడూ ఆదేశాలుస్తూ ఉంటారు ముఖ్యంగా ఇందాక మన గౌరవ సభ్యులుగా చెప్పినట్టు ఖచ్చితంగా కూడా గిరిజన పిల్లల్ని మరియు ముఖ్యంగా మహిళల్ని ఆడపిల్లల్ని పది తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ ఖచ్చితంగా డిగ్రీ ఏదిగా ఎంబీబీఎస్ కానీ ఐటీ కానీ ఇంజనీరింగ్ కానీ ఏదైతే వాళ్ళు నచ్చింది చదివించాలి మీరు కూడా సులభతలు ఉన్నారు మీరందరూ కూడా మిగతా వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి వాళ్ళకి ఈ జరుగుతున్న దీన్ని అరికట్టేలా చూడాలి మీరు కూడా చదువు కనుక నిర్లక్ష్యం చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి దయచేసి పిల్లలందరూ కూడా కష్టం అన్నా నష్టమైనా బాగా చదువుకొని మంచిగా హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు చేయాలి มาในข้างในด้วยการนี้ทํามา